Breaking news. రెండవ రోజు శాసనసభ సమావేశాల్లో ప్రభుత్వానికి అంటే ముఖ్యంగా మంత్రులకు అలాగే ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మధ్య వాగ్వాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం పట్ల ఇటు బీఆర్ఎస్ నాయకులు అయితే తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ నాయకుల హక్కులను కాలరాస్తున్నారు, మాకు అవకాశం ఇవ్వడం లేదు, మాకు సమాన హక్కులు ఉంటాయి, కానీ సభా మర్యాద పాటించకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ తమ హక్కులను భంగం వాటిల్లేలా చేస్తూ ఉన్నారు. అన్నీ చూస్తూనే సభాపతి మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. ఇలాంటి సభలో పాల్గొనకపోవడమే బెటర్ అని చెప్పేసి బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం బైకాట్ చేస్తూ అసెంబ్లీ బయటకు వచ్చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అసెంబ్లీని బైకాట్ చేయడం వెనకాల బీఆర్ఎస్ ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసిందనేది అయితే ఇప్పుడు విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సమావేశంలో మూసీ నది ప్రక్షాళన, మూసీ నది సుందరీకరణ గురించి సీఎం revanth reddy అయితే మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే మూసీ నదిని ప్రక్షాళన చేయాలంటే అనంతగిరి నుంచి ముఖ్యంగా అనంతగిరిలో మొదలైన మూసీ నది అనేది అటు నల్గొండ జిల్లా వరకు రెండు వందల యాభై కిలోమీటర్ల మేర ఇది ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి అంత పెద్ద మూసీ నదిని ప్రక్షాళన చేసి సుందరీకరణ చేయాలంటే లక్షల కోట్ల డబ్బు అయ్యే లక్షల కోట్లు అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆయన అయితే అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే ఈ సమావేశంలో, ఎందుకంటే ఆ సమావేశంలో మూసీ నది సుందరీకరణకు సంబంధించిన సమావేశంలో పాల్గొనకపోవడమే, దానికి సమ్మతి తెలపకపోవడమే బెటర్ అని చెప్పేసి అయితే ఇటు బీఆర్ఎస్ ఎల్పీ అయితే భావించినట్టు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే భవిష్యత్తులో మూసీ నది సుందరీకరణ విషయంలో ఏదైనా తేడాలు జరిగినా, లేదంటే అన్ని వేల కోట్లు వెచ్చించి దాన్ని ఇంకా సుందరీకరణ చేయకపోయినా, ప్రక్షాళన చేయకపోయినా ఖచ్చితంగా ప్రా సమాజం నుంచి, తెలంగాణ ప్రజల నుంచి ప్రభుత్వానికి అలాగే ఈ నేతలకు, పొలిటికల్ నేతలకైతే బ్యాక్లాష్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సుందరీకరణ అనేది అంత ఈజీగా అయ్యే కార్యక్రమం కాదు కాబట్టి ఈ సమావేశాల్లో, ఆ చర్చల్లో పాల్గొనకపోవడమే బెటర్ అనేది ఆలోచించి బయటకు వచ్చినట్టయితే తెలుస్తా ఉన్నది. ఇది ఒక కారణమైతే ఇంకో కారణం, బీఆర్ఎస్ నాయకులకు తగిన మర్యాద ఇవ్వడం లేదు. ఇక సమస్యలపైన మాట్లాడకుండా కేవలం ఇలాంటి ఒక కార్యక్రమాలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. దీనివల్ల బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం అక్కడ కూర్చొని వినడం తప్ప మాట్లాడే పరిస్థితి లేదు అనేది రెండో కారణంగా కనిపిస్తా ఉన్నది. అలాగే ఇక kcr గారు వస్తారు, kcr గారు వస్తే సభ రసవత్తరంగా మారుతుంది అని అందరూ ఎదురు చూశారు. కానీ kcr గారు వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. కాబట్టి ఇక kcr రాకపోవడము, సభలో వీరికి మర్యాద ఇవ్వకపోవడము, అసలు వీరికి మైక్ కూడా ఇవ్వకపోవడము అనే కారణాల చేత వారు బయటకు వచ్చేసినట్టు తెలుస్తా ఉన్నది. మరి అసెంబ్లీ సమావేశాలకు మేము హాజరు కాము అని చెప్పేసి వారు కరాఖండిగా చెబుతా ఉన్నారు. ఇక్కడ విశ్లేషకులు అయితే భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే మన కాలేజీ కాదు కదా, బైకాట్ చేసి క్లాసులను బైకాట్ చేసి స్టూడెంట్స్ బయటకు వెళ్తే ఎలా ఉంటుందో అలా వెళ్ళిపోవడానికి అదేం కాలేజీ కాదు, అసెంబ్లీ ప్రజా సమస్యలపైన మాట్లాడాల్సిన ఒక పవిత్రమైన స్పేస్ అది. అలాంటి స్పేస్ను వినియోగించుకోకుండా బయటకు వచ్చేసి మేము ప్రజా పోరాటాలు చేస్తాం, ప్రజల్ని కూడగట్టుకొని ఉద్యమాలు చేస్తామంటే కుదురుతుందా? మిమ్మల్ని ఆల్రెడీ గెలిపించి ఐదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేలుగా మిమ్మల్ని గెలిపించి శాసనసభల్లో ఇతర సభల్లో ప్రజా సమస్యలపైన మాట్లాడాలని చెప్పేసి మిమ్మల్ని గెలిపించారు. దాన్ని సద్వినియోగపరచుకోకుండా ఇలా అసెంబ్లీ విలువైన అసెంబ్లీ సమావేశాలను బైకాట్ చేస్తూ బయటకు వచ్చి ఏదో ఉద్యమాలు చేయడము ఏదో గొప్ప అనుకుంటున్నారా అని చెప్పేసి కూడా విశ్లేషకులు మండిపడతా ఉన్నారు. అయితే మొత్తం మీద అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదనేది ఇప్పుడు కొంతమంది విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. దీనిపైన ఆ నదీ జలాల విషయం కూడా వారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తానన్నారు. మరి దానిపైన మాట్లాడిన తర్వాత brs నాయకులకు ప్రశ్నించే హక్కు, ప్రశ్నించే అవకాశం కల్పించే అవకాశం ఉండొచ్చేమో, కానీ అలాంటిది కూడా కాదనుకొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వినకుండా కూడా అసెంబ్లీ సమావేశాలను రద్దు చేస్తే ఇక ప్రజల్లో అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన నదీ జలాల వ్యవహారం అనేది చాలా పలచన చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో brs ఎల్పీ అయితే బయటకు వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ kcr సైతం రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలో భారీ బహిరంగ సభలు పెట్టి ఆ నదీ జలాల విషయంలో congress ప్రభుత్వం చేస్తున్న ఏదైతే అవకతవకల గురించి, అలాగే congress ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల గురించి, తెలంగాణ రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం గురించి మాట్లాడతారు, మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక అన్ని విషయాలను అసెంబ్లీలోనే మాట్లాడితే ఇక kcr సభ పలచబడే అవకాశం ఉంటుంది అనే ఒక కారణం ఒక కారణం చేత వారు బయటకు వచ్చినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ అసెంబ్లీ అనేది ప్రజా సమస్యల గురించి మాట్లాడే ఒక వేదిక. అసెంబ్లీ అనే ఒక పవిత్రమైన వే వేదికను వినియోగించకుండా brs ఎల్పీ మొత్తం బయటికి రావడం పట్ల ఖచ్చితంగా విమర్శకులు అయితే తప్పుపడుతూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని కాలరాయడమే, మీ హక్కులను కాలరాస్తున్నారను మీరు బయటకు వస్తున్నారు, కానీ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ ఉన్నారు. మీకు ప్రజలు ఇచ్చిన హక్కును వినియోగించుకోవడం లేదు. ఐదు సంవత్సరాల పాటు వారి సమస్యలపై మాట్లాడాల్సిన అసెంబ్లీలో మీరు అసెంబ్లీని విడిచిపెట్టి బయటకు రావడం ఏంటి? ఆ పార్టీలు అన్నప్పుడు, అంటే పొలిటికల్ పార్టీలు అన్నప్పుడు ఒక పార్టీ ఎక్కువ మెజారిటీతో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ పైన అజమాయిషి చేస్తారు, మీకు మైక్ ఇవ్వరు, ప్రశ్నించే అవకాశాన్ని కల్పించరు. అది మీకు తెలియదా? గతంలో brs అధికారంలో ఉన్నప్పుడు మీరు చేయలేదా? కేవలం అంటే congress ఎల్పిని కూడా మీలో విలీనం చేసుకున్నట్లు మాట్లాడారు కదా, అప్పుడు తెలియదా ప్రతిపక్షాలకు ఎలా ఎలాంటి విలువ ఇవ్వాలో, ప్రతిపక్షాలతో ఎలా నడుచుకోవాలను? అప్పుడేమైంది మీ ఆలోచన, మీ బుద్ధి అని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషకులు అయితే నేరుగా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఆనాడు brs పార్టీ చేసిందే ఈనాడు congress పార్టీ చేస్తుంది కదా అనేదాన్ని ఎందుకు brs పార్టీ మర్చిపోయింది అనేది కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రెండు పర్యాయాలు brs పార్టీ పరిపాలించింది. ఆ రెండు పర్యాయాల ఫలితమే మీకు వచ్చిన ఆ రిజల్ట్. ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో మీరు పాల్గొని ప్రభుత్వం చేస్తున్న విధానాలను ఎండగట్టాలి. ప్రభుత్వం ఏదైనా అవమానపరిస్తే భరించాలి. ఎందుకంటే ప్రజల కోసం మీరు అక్కడ ఉన్నారు. మీరు వ్యక్తిగతంగా ఈగోలకు వెళ్ళి, వ్యక్తిగత దూషణలకు వెళ్ళి, వ్యక్తిగతంగా దాన్ని ఖండిస్తే కాదు, మీరు ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యే దాదాపు లక్ష, రెండు లక్షల, మూడు లక్షల మందికి వారు ప్రతినిధులుగా అక్కడ ఉన్నారు కాబట్టి వారందరి హక్కులను, వారి మనోభావాలను కూడా దెబ్బతీసిన వారు అవుతారు. ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో brs ఎల్పీ పాల్గొని అక్కడ దాంట్లో ఉందాతనం తీసుకొస్తేనే బాగుంటుంది తప్ప ఇలా తప్పించుకొని congress ప్రభుత్వం చేసే విధానాలను ఎండగట్టలేక, రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేక, revanth reddy గారి మా మాటలను ఎదుర్కోలేక ఇలా తప్పించుకొని బయటికి వెళ్ళడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి అంత మంచిది కాదు, మీ పార్టీ నాయకత్వానికి కూడా ఇది అంత మంచిది కాదు అనేది కొన్ని సూచనలు అయితే విశ్లేషకులు చేస్తూ ఉన్నారు. చూడాలి మరి ఏది ఏమైనా brs ఎల్పీ ఈ అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటారా లేదా అనేది వేచి చూడాలి.
కూర్చోండి, మాట్లాడండి. శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి, మాట్లాడండి. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్. సునీ ఇస్తానండి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడని ఇస్తానండి. ఎందుకు ఆవేశంతో ఉన్నారు harish rao గారు? ఆవేశం తగ్గించండి, కూర్చోండి ప్లీజ్. ముఖ్యమంత్రి లీడర్ ఆఫ్ the house, ఆయన మాట్లాడొచ్చు, ఆయన మాట్లాడొచ్చు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మాట్లాడండి శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి, మాట్లాడండి. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్. సునీ ఇస్తానండి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడని ఇస్తానండి. ఎందుకు ఆవేశంతో ఉన్నారు harish rao గారు? ఆవేశం తగ్గించండి, కూర్చోండి ప్లీజ్. ముఖ్యమంత్రి లీడర్ ఆఫ్ the house, ఆయన మాట్లాడొచ్చు, ఆయన మాట్లాడొచ్చు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మాట్లాడండి శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి, మాట్లాడండి. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.